హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఇదిగోండి ఉప్మా చేద్దామని సేమియా ఉప్మా చేస్తున్నాను టిఫిన్కి. కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఏ ఇంట్లో పోపులు కొంచెం మినపప్పు వేసి చేసేస్తాను, ఆవాలు వేసి. ఇదిగోండి స్టవ్ వెలిగించి టీ పెట్టాను. ఇదిగోండి టీ పెట్టాను, పక్కన పాలు పెట్టాను. నేను ఇప్పుడు ఉప్మా చేస్తాను టీ దింపేసి. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. మనం ఉప్మా చేసుకుందాం, సేమియా ఉప్మా. కొన్ని ఆవాలు వేసాను. కొన్ని ఆవాలు వేసాను. కొంచెం మినపప్పు కూడా వేస్తాను. శనగపప్పు లేదు, ఇంకా కొంచెం మినపప్పు వేస్తున్నాను. కానీ సౌండ్ అది పెట్టుకోను. ఇంకో లియోకి పాలు పోసే, నువ్వు పట్టుకెళ్ళి ఎలా రా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా వేసేస్తాను.
ఇవన్నీ పోసానా?
పోసేదాన్ని
ఇవన్నీ
కొన్ని వేస్తావా?
ఉన్నాయా? ఆగు.
ఇదిగోండి పోపు వేగిపోయింది కదా. నీళ్ళు వేసుకుందాం మనం ఉప్మాకి. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను అండి. ఒక గ్లాసు సేమియాలు తీసుకున్నాను నేను. ఒక లోటా నీళ్ళు వేసాను. ఒకటికి రెండు వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసాను. ఇంకో కొన్ని వేస్తాను వేద్దాం. ఒకటికి రెండు సరిపోతాయి. ఇదిగోండి సేమియా ఈ పెద్ద గ్లాస్తో తీసుకున్నాను. నీళ్ళు మరుగుతాయి, మూత పెట్టుకున్నాను. ఇదిగోండి నీళ్ళు మరుగుతాయి, మనం నూక వేసేసుకున్నాం.
చక్కగా ఉండాలి. ఇదిగోండి, గ్లాస్తో ఒక వేసాను. మనం ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఇవాళ ఇందులో మినపప్పు కూడా లేదండి, ఇంట్లో మినపప్పు అయిపోయింది. ఆవాలు, కొంచెం మినపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాను అంతే. మనం మూత పెట్టుకుందాం. ఇవ్వండి, ఉప్మా దగ్గరికి వచ్చేస్తుంది. పక్కన కొన్ని వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను తాగడానికి. ఇంకా సిమ్లో పెడదాం. ఇదిగోండి, ఉప్మా అయిపోయింది. మనం స్టవ్ కట్టేసుకుని ఇప్పుడు ఉప్మా మనం ప్లేట్లు వేసేస్తాను. ఇదిగోండి, ఉప్మా నేను ప్లేట్లు వేసేస్తున్నాను. ఇదిగోండి, ముందు మనకు కొంచెం ఇలా ఉంటుంది కానీ తర్వాత ఆరిపోతే. ఇదిగోండి, ఇదిగోండి, ఉప్మా రెడీ అయిపోయింది మనకి. ఇందులో కొంచెం ఆవకాయ పచ్చడి వేస్తున్నాను. అందులో వేయట్లేదు ఇంకా. ఇందులో కొంచెం షుగర్ వేస్తున్నాం. ఇది మా నాన్నగారికి అన్నమాట. ఈరోజైతే టిఫిన్ ఉప్మా చేశాను, సేమియా ఉప్మా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.